ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన అంశం బూతులు. బూతులు నేర్చుకోవటం ఎలా, ప్రత్యర్థుల్ని ఎలాగ తిట్టాలి. ఒక పక్క అందరూ ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకోవాలి, టోఫెల్ పరీక్షలు రాయాలి, ఎప్పుడూ విదేశాలకు వెళ్ళటం కోసం రాసే టోఫెల్ పరీక్ష మన కమిషన్ కకృతి కోసం మూడో క్లాసు నుంచే టోఫెల్ పరీక్షలు వాళ్ళతోనే నిర్వహిస్తారట. నాలుగు గీసుకున్నా ఎందుకు పనికిరాదు ఆ మూడో క్లాసులో రాసే టోఫెల్ పరీక్ష. పరీక్షించుకోవచ్చు మన ఉపాధ్యాయులతో, కానీ పరీక్షలు పెట్టాల్సిన అవసరం ఏముందమ్మా జగన్మోహన్. సరే, మీ కమిషన్లు మీ కక్కుర్తులు అవి పక్కన పెడితే భాష గురించి వచ్చేటప్పటికి బూతులు నేర్చుకున్న వాళ్ళకి ప్రయారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఆ నేర్చుకున్న బూతుల్ని ప్రయోగించాలి నాయకుల మీద, ప్రత్యర్థుల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఆ బూతులు ప్రయోగించాలి. అవసరమా ఇంత అసహ్యంగా బిహేవ్ చేయటం అవసరమా? మీరు మాట్లాడుతున్నారు, అసహించుకుంటున్నారు ప్రజలు. అలాగే పాపం మీ ఒత్తిడికి తట్టుకోలేక మాట్లాడిన వాళ్లకు మార్కులు రాలేదని చెప్పి తీసేస్తున్నారు. ఎందుకు వస్తాయి మార్కులు? రావు. రాలేదంటే మళ్ళీ తీసేస్తున్నారు. ఇప్పుడు ఇంకా పద్ధతికి స్వస్తి చెప్పకుండా ఇంకా నిన్న మహీధర్ రెడ్డి గారిని కానీ, మరి కొద్ది రోజుల క్రితం వసంత కృష్ణప్రసాద్ గారిని కానీ, ఎంతో సౌమ్యుడైన ఏనాడు ఎవరిని పన్నెత్తి మాట మాట్లాడిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మృదుభాషి, మృదు స్వభావి, మరి ఆయన్ని కూడా మరి తిట్టాలి అని, సరే అక్కడ ఇంకా ఎక్స్ట్రా క్యాష్ కూడా అడిగారని అంటున్నారు. క్యాష్ కాంపోనెంట్ని మనం పక్కన పెట్టేస్తే మరి తిట్టాలని. అలాగే మరి అమరావతికి సమీప ప్రాంతంలో ఉన్న ఎంపీని కూడా నువ్వు కంపల్సరీగా తిడితేనే సీట్ అంటే ఆయన అక్కర్లేదు అని చెప్పి చెప్పారని, ఇలా ఎందరో. అసలు అన్నిటికీ నేను ఎప్పుడో గతంలో చెప్పా. అప్పుడు నన్ను చాలామంది ఫోన్ చేసి అడిగారు, ఏంటండి అలాగా అంత డైరెక్ట్గా ఎవడన్నా అడుగుతాడా అని చెప్పి నన్ను అడిగారు. ఏంటంటే మరి ఇప్పుడు కాదు, నాలుగున్నర సంవత్సరాల క్రితమే మరి నాకు నన్ను పార్టీలో చేర్చుకునేటప్పుడే ఆయన అడిగారు, అన్నా, నీకు వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం కదా, వెంకటేశ్వర స్వామి మీద కోర్స్ అది పార్టీ మారను అని అనటం కోసం అప్పుడు అదే సమయంలో ఒక కండిషన్ ఏంటంటే చంద్రబాబు అప్పుడు లోకేష్ గారిని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పొత్తులో ఇటులో లేరు కాబట్టి కళ్యాణ్ గారి పేరు చెప్పలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా తిట్టాలి అంటే బూతు అన్న పదం ఆయన వాడగానే తిట్టాలన్నా చాలా గట్టిగా తిట్టాలా అని చెప్పి ఒక ఆర్డర్ లాగా ఆయన మాట్లాడతాడు. ఈ తిట్టించడం అనే కాన్సెప్ట్ అతన్ని నర నరాన ఎప్పుడో ఎప్పటి నుంచో జీర్ణించుకుపోయి ఉంది. అది ఇప్పుడు అందరికీ బహిర్గతమైంది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎందరో తిడుతున్నారు ఈ పార్టీలో, తిట్టేది వాళ్ళైనప్పటికీ బలవంతంగా తిట్టించెడివాడు జగన్మోహనుడు.